ఈరోజు అయితే మేము ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చినాం. మా డాడీ మా కోసం ఐస్క్రీమ్ తెచ్చిండు. అవును, మా మామ ఐస్క్రీమ్ తెచ్చిండు.
ఈమె ఎవరు భాన్విత?
ఈమె మా మద్దమ్మ ఇంటికి వచ్చింది.
అవునా, ఎందుకు వచ్చింది?
ఆమె మా మద్దలే ఎందుకు వచ్చిందంటే నాతోని ఆడుకోవాలని వచ్చింది.
అవునా, నీ పేరేంటి? నీ పేరేంటమ్మా?
నా పేరు సాయి
మీరిద్దరు సేమ్ క్లాసా? హాయ్ చెప్పు ఓజస్వి. అయితే ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తురు?
మా డాడీ ఐస్క్రీమ్ తెచ్చిండు, అందుకే తీసుకున్నాం. తినకు సంబార్ కదా, మా డాడీ మాకు ఐస్క్రీమ్ తెచ్చిండు, అందుకే.
అందుకే.
అందుకే వీడియో తీసిన.
చూసేద్దామా ఏం ఐస్క్రీమ్ తెచ్చిండు మీ daddy?
చూద్దాం. Vanilla ice cream cone.
Wow, vanilla ice cream cone అంట.
చూద్దాం. అగోండి అగోండి.
ఇవేంటి?
కోన్.
కోన్స్ కాదు ఇవి, Chocobar ice cream.
Cone. Chocobar ice cream cone. Cone. Chocobar ice cream cone.
పట్టుకో. ఇంకేం తెచ్చిండు?
ఇంకా vanilla ice cream.
Vanilla, Vanilla కాదమ్మా, ఇది American Delight.
Vanilla ice cream. American Delight. American Delight. ఇల్లు పట్టుకో. అని.
అమ్మా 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 అమ్మ. పడిపోతుంది. అయితే మీరు ఇది తింటారా, అవి తింటారా?
ఇవి తింటా.
ఏది?
ఇది.
ఇదా? నువ్వు ఇది తింటావా? తిననీకి వస్తుందా నీకు?
వస్తుంది.
కారిపోతుంది మొత్తం అది. ఇది తిను.
సరే, ఇది మంచిగా బాల్, ఒక బాల్ వేసుకొని తినొచ్చు.
ఎందులో వేసుకొని తింటావు?
ఒక బాల్.
ఒక బౌల్లో వేసుకొని తింటావా? నీకు ఏది ఇష్టం ఓజస్వి?
నాకు ఇదే ఇష్టం.
నీకు?
నాకు కూడా ఇదే ఇష్టం.
అయితే అదే తీస్తున్నా.
రెండు స్పూన్లు ఇష్టం. స్పూన్ మమ్మీ, రెండు స్పూన్లు. అయ్యో.
అయ్యో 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 అయ్యో, పడుతుంది.
చీమలు ఏం కావాలి ఏంటంటే ఇగో.
పద.
తేనె.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో అయిపోయింది.
వీడియో అయిపోలే, తీస్తున్నా నేను. కూసో, వేస్తా. ఏం భాన్విత, వేసుకొని తినేసిర్రా? తినేస్తుర్రు.
తింటున్నాం.
ఎంత ఇష్టమమ్మా మీకు ఐస్ క్రీము?
ఇష్టం.
నీకు వచ్చేసి ఐస్క్రీమ్ అంటే ఇష్టమా? ఎంత ఇష్టం? అంత ఇష్టమా?
జారిపోతుంది కింద.
అయిపోయిందా ఓజస్వి?
అయిపోయింది.
ఇంకేయాలా?
చేసుకోమన్నా.
చాలా వేసుకో వేసుకో.
అయ్యో, చాలా.
నువ్వు ఏ బాను అమ్మ స్కూల్ తీసుకోను.
వేసుకుంటుందా ఆమెనే.
నో.
గో, నువ్వు వచ్చినాయి.
ఇప్పుడు మళ్ళీ వేసిన కదా బౌల్స్లో ఐస్క్రీమ్. అయితే ఇప్పుడు ఎవరు ఫాస్ట్గా తింటారు? ఫాస్ట్ కాదు, ఫస్ట్ ఫస్ట్ వేసింది ఫస్ట్ ఎవరు తింటారో చూద్దాం, ఓకేనా? మెల్లగా తినాలి, మెల్లగా తిన, మెల్లగా వచ్చేసి మొత్తం పడుతుంది. టేస్ట్ ఎట్లుంది? సూపరా?
మా డాడీ ఐస్క్రీమ్ టేస్ట్ సూపర్ ఇచ్చిండు.
ఓ thanks చెప్పినావు మరి మీ డాడీకి?
చెత్త ఇది తిన్నాక ఎట్లున్నా చెత్త.
ఓకే
మీకు చెప్పి డాడీ thanks.
Okay. అజ్జు కన్నా మెల్లగా మెల్లగా బాగా మెల్లగా మెల్లగా తినాలి, మళ్ళీ దగ్గులేస్తుంది. మెల్లగా.
సగం ఉంది.
నీది అయిపోయిందా?
చూడు, సగం ఉంది.
నీదే ఎక్కువ ఉంది భాన్విత ఓజస్వి కంటే.
సగం ఉంది. అగ్గో తినేస్తుంది. తినాలి.
అయిపోయిందా? సేమ్ ఉంది నాన్న, జెస్సీది కూడా అయిపోయింది. ఇద్దరు విన్నర్స్.
ఇద్దరు విన్నర్.
సూపర్, ఇద్దరు సేమ్ తిన్నారు.
ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మేమైతే ఐస్ క్రీమ్ తినేసినాం. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. Thank you daddy. Friends, video అయితే మాది అయిపోయింది. Bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టండి.
కొంచెం వెనక.
హాయ్. ఈ వీడియో మనకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో అయితే అయిపోయింది. Bye friends. Bye friends.
Okay, bye friends.
Bye friends.